హాయ్ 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 అందరికి హాయ్. డైరెక్టర్ రాజమౌళి గారు సినిమా తీస్తానంటే మనకి ముందుగా గుర్తొచ్చే విషయం ఏంటంటే, హీరో ఒక 4 ఏళ్ళు రాజమౌళి గారి దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు, ఇంకా హీరో బయట ఎక్కడ అవపడ్డు అనేది అయితే ఫస్ట్ మనకి ఫస్ట్ అయితే అదే వినపడుతుంది ఎక్కడ పట్టినా. ఇంకా రెండో విషయం ఏంటంటే మహేష్ బాబు గారిది రాజమౌళి గారిది అయితే ఇంకా సినిమా రాబోతుంది SSMB29 అని. దానికి సంబంధించి అయితే మొన్న రాజమౌళి గారు ఒకటి ఇన్స్టాగ్రామ్ లో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. దానికి మహేష్ బాబు గారు కామెంట్ చేయడం జరిగింది. అవన్నీ మామూలుగా మీరైతే వింటానే ఉంటారు. ఆ వీడియో ఎంత రీచ్ లో పోయిందంటే ఎక్కడ చూసినా గానీ ఆ వీడియో వచ్చిన ఒక 2-3 రోజులు అయితే మొత్తం ట్రోలింగ్ లోనే ఉండేది. రకరకాలుగా రకరకాలుగా ఆ వీడియోని ఎలా అంటే అలా వాడేసి ఎంత ట్రెండింగ్ లో ఉండేదంటే అంత ట్రెండింగ్ లో అయితే ఉండేది. కాకపోతే ఇంకా ఆ వీడియో అయిపోయింది, అన్ని అయిపోయినాయి, షూటింగ్ కూడా స్టార్ట్ చేసుకోబోతారు. ఎక్కువ యానిమల్స్ దగ్గర, ఎక్కువ అడవిలలో అలా అయితే సినిమా రాబోతుందని అయితే చాలా వరకు అర్థమైతుంది. కాకపోతే ఇంకా ఇప్పుడు హీరోయిన్లు, విలన్లు, సైడ్ క్యారెక్టర్లు, ఇంకా చాలా చాలా యాక్టర్ల గురించి అయితే ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం టాక్ నడుస్తుంది. మామూలు అవన్నీ ఇంకా మామూలు నార్మల్ గానే నడుస్తూ ఉంటాయి సోషల్ మీడియాలో అనేది. ఇంక అన్ని మామూలే వస్తా ఉంటాయి. రాజమౌళి గారి సినిమా అంటే ఇంకా చెప్పని అవసరం లే, అన్ని నడుస్తాయి. నేనైతే కొన్ని చూసినా, ఇదని కాదు, ఇప్పుడు ఇవన్నీ కాదు, మనకి మెయిన్ villain గా అయితే చాలా వరకు చాలా రకరకాలుగా న్యూస్లు అయితే వినపడతాయి. చాలా మంది చాలా రకరకాలుగా అయితే న్యూస్ వినపడుతుంది. చాలా మంది తెలిసి తెలియక అయితే మాట్లాడుతున్నారు. నేనేం లే, ప్రూఫ్స్ తో సహా కొంచెం క్లారిటీగా మాట్లాడతా villain గురించి. రాజమౌళి గారు అయితే ప్రస్తుతానికి villain ఇతనే అని అయితే ఏం ఆయన అయితే ఏం రిలీజ్ చేయలేదు, ఏం చెప్పడం కూడా జరగలేదు ఎక్కడ గానీ. కాకపోతే ఒక్కరి మీద అయితే కొంచెం ఎక్కువ ఛానళ్ళు అందుకు కొంచెం అయితే ఆయన మీదకి కొంచెం అయితే వెళ్తాండ్రు, ఆయనే villain అది ఇదని చెప్పి అయితే చాలా మంది ఆయన మీదకి అయితే వెళ్తాండ్రు. ఆయన పేరు పృథ్వీరాజ్ అండ్ సుకుమారన్. ఆయనని చాలా మంది SSMB29 లో ఈయననే villain ఖచ్చితంగా అనేది అయితే చాలా మంది చెప్పుకొని అయితే వస్తారు. ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. ఆమె ఇలా అడిగింది, మీరు రాజమౌళి గారి సినిమాలో మీరు villain గా యాక్ట్ చేస్తున్నారంటే తెలుగులో అనేది అయితే ఆమె అడిగితే, లేదు ఇంకా డిస్కషన్లలోనే ఉన్నాము, కొంచెం అటు ఇటు తెలీదు, ఫుల్ క్లారిటీ అనేది నేను అయితే ఇస్తాను ముందు అని అయితే ఆయన చెప్పడం జరిగింది.
So you're also doing a film with S.S. Rajamouli sir. You're playing a villain in it. So
Wow, you seem to know more than I do. <laughs> So, I mean, nothing's been confirmed yet. There are many more things to be discussed, and yeah, once things are in place, we'll speak about it. Yeah.
నేను కూడా కొంచెం అయితే డౌట్లోనే ఉన్నా, ఇంకా ఈయననేమో villain అనేది అయితే. నాకు ఎందుకు అనిపిస్తుందంటే మామూలు కొంచెం షూట్ అయిన తర్వాత డైరెక్టర్ గారు ఏదైనా ఫోటోలలో కానీ లేదంటే చెప్పడం కానీ అలా అయితే రిలీజ్ చేస్తారు. అంతకు ముందే ఈయనైతే చెప్పడు కదా. కాకపోతే ఆమె అడిగిన దానికి సమాధానం అయితే ఇచ్చిండు కదా ఖచ్చితంగా. మీరు ఉన్నారా అంటే లేదు, డిస్కషన్ అయితే జరుగుతుందని. డిస్కషన్ జరుగుతుందంటే ఆల్మోస్ట్ అనుకోవచ్చు పిల్లర్ని ఈయనే సెట్ అయిపోతాడని. ఇంకా తెలియదు మనకైతే, ముందు ముందు అప్డేట్స్ ఇచ్చే కొద్దీ అయితే మాట్లాడుకుంటా ఉందాం. ఈ టాపిక్ అనే కాదు, లేటెస్ట్ గా ఎటాటి టాపిక్ అయినా కానీ మీరైతే కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ మీద నేనైతే ఆ టాపిక్ మీద ఫుల్ క్లారిటీగా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తా. సినిమాల పరంగానే కాదు, ఎటారిదైనా కానీ మీరైతే కామెంట్ చేసేయండి, నేనైతే వీడియో అట్టాడిదైతే ఖచ్చితంగా చేస్తా. ఇంకా నెక్స్ట్ కూడా మన వీడియోలు చూడాలంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా.